హాయ్, హలో, నమస్తే. మన జోర్దార్ టాలెంట్ షోకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ మిమిక్రీ రవితేజ. మీరు చూస్తున్నారు సింగర్ మౌనిక ఫుల్ సాంగ్స్ని. సింగర్ మౌనిక పాడిన పాటలన్నీ ఫుల్ సాంగ్గా ఒక ఎపిసోడ్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ఎపిసోడ్ అదే. ఈ ఫుల్ సాంగ్స్ని పూర్తిగా చూసి మీ అమూల్యమైన కామెంట్ రాసి లైక్ చేయండి, షేర్ చేయండి, మన జోర్దార్ టాలెంట్ షోని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much. కళామ తల్లి సేవలో మీ మిమిక్రీ రవితేజ, జోర్దార్ టాలెంట్ షో. తెలుసుకుందాం. నమస్తే రా మౌనిక, బాగున్నారా?
నమస్తే అన్న. బాగున్నా, బాగున్నారా?
చాలా కష్టపడి ఇంత దూరం వచ్చినా నీకు కళాభివందనాలు.
కళ కదన్న, కళ కోసం ఎక్కడి వరకైనా వెళ్ళాలి, తప్పదు.
అవును, ఒక్కసారి మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేసుకోర్రి, మీ సారు, మీ పిల్లలు.
ఓకే, అందరికీ నమస్తే. నా పేరు మౌనిక. మాది వచ్చేసి చొప్పదండి మండల్, రేవెల్లి గ్రామం, కరీంనగర్ జిల్లా. మా ఆయన పేరు సాగర్. మాకు ఇద్దరు పాపలు. మేము విజయవాడలో ఉంటున్నాం.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.
అప్పుడు ఉన్న పాటలు ఉండే
అవునన్నా,
మొత్తం క్యాసెట్లలో అయితే ఇక మారుమోగినాయి ఈ పాటలు చాలా బాగా.
చాలా.
ఇప్పుడు ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు ఇప్పుడు
అవునన్నా, ఇప్పటి నుండి కూడా వేస్తా. అంటే నేను అప్పటి నుండి విన్నాను కదా, పాడాను, విన్నాను, నేర్చుకున్నాను. అప్పటి ఉన్నాయి, ఇప్పటి ఉన్నాయి. ఇప్పటివి కూడా చూపిస్తా మన ప్రేక్షకులకి.
ఓకే, తప్పకుండా.
రాను నే రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను,
RANU BOMBAIKI RANU RANU BOMBAIKI RANU
రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను,
RANU BOMBAIKI RANU RANU BOMBAIKI RANU
రాయ రాయే పిల్ల రంగుల రత్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా.
రాను రాను పిల్లగా రంగుల రత్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా.
రాను నే రాను రాను గజత రాను రాను నేనా గంగాను,
రాను గాజాతరాను రాను నేనా గంగాను
రాను గజత రాను రాను నేనా గంగాను.
రాను గాజాతరాను రాను నేనా గంగాను.
దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఓనిద్దునా, జోరు మీనత్తుండు కారు మీదత్తుండు తోలెద్దునా పోని ఊకుందునా.
ఆహా దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఊరిద్దునా, జోరు మీదత్తుండు కారు మీదత్తుండు తాలెద్దునా పోని పోకుందునా.
దారి పంటత్తుండు రానిద్దునా, తొవ్వ పంటత్తుండు ఓనిద్దునా, నాయనక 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 పడుతుండు నా ముందటుంటుండు సందిద్దునా వద్ద వందిద్దునా, ఇనుకుంటా పోతాండు అనుకుంటా వస్తాండు బందైదునా బంధమై చూపనా,
దారి పంట నాయనక నాయనక నాయన నాయనక పడుతుండు నా ముందటుంటుండు సందిద్దునా సంద వందిద్దునా ఇనుకుంటా పోతుండు అనుకుంటా వస్తుండు బందైదునా బంధమై చూపనా.
సందిద్దునా. ఎర్ర ఎర్ర రుమలు గట్టి ఎర్ర ఎర్ర రుమలు గట్టి ఏడికెళ్తున్నావు బావా ఎర్ర ఎర్ర రుమలు గట్టి
ఎర్ర ఎర్ర రుమలు గట్టి ఎర్ర ఎర్ర రుమలు గట్టి ఏడికొతున్నావు బావా ఎర్ర ఎర్ర రుమలు గట్టి
ఎర్ర ఎర్ర రుమలు గట్టి ఎర్ర ఎర్ర రుమలు గట్టి ఏడికొతున్నావు బావా ఎర్ర ఎర్ర రుమలు గట్టి
ఎర్ర ఎర్ర రుమలు గట్టి ఎర్ర ఎర్ర రుమలు గట్టి ఏడికొతున్నావు బావా ఎర్ర ఎర్ర రుమలు గట్టి.
నాగమకం నవ్వితే సందం నవ్వితే పానం పోతది బావా నాగమకం నవ్వితే సందం.
నాగముఖం నలికెసనం నగిత బాణం పోతది బావా నాగముఖం నలికెసనం.
డబ్బా డబ్బా లుంగిని గట్టి డబ్బా డబ్బా లుంగిని గట్టి దవ్వ దవ్వ పోతావేమి డబ్బా డబ్బా లుంగిని గట్టి
డబా డబా లుంగిలు గట్టి డబా డబా లుంగిలు గట్టి డబ్బా డబా పోతావేమి డబా డబా లుంగిలు గట్టి.
నాగమకం నవ్వితే సందం నవ్వితే పానం పోతది బావా నాగమకం నవ్వితే సందం.
నాగముఖం నలికెసనం నగిత బాణం పోతది బావా నాగముఖం నలికెసనం.
నా పేరే ఎల్లమ్మ నేను జోగురాలమ్మ,
నా పేరే ఎల్లమ్మ నేను జోగురాలమ్మ.
అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటే,
జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి
ఆరు గంపల్లా నేను ఆడిన దాన్నమ్మా,
ఆరో గంపల్లా నేను వాడిన దానమ్మ.
అందరి ముందాట నేను అమ్మవారినే,
అందరి ముందట నేను అమ్మవారినే.
యాప చెట్టంటే నాకు ఇంపుగాయనే,
యాప చెట్టంటే నాకు ఇంపుగాయనే.
ఈ కలియుగములోనే కన్నే మాతానందురే,
ఈ కలియుగములోనే కన్నే మాతానంటిరే.
నా పేరే ఎల్లమ్మ నేను జగురాలమ్మ,
నా పేరే ఎల్లమ్మ నేను జోగురాలమ్మ.
అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటే.
ఆ జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి.
Super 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 అమ్మ. అప్పటి నుంచి ఇప్పటిదాకా పాటలు వినుడు, ఏ పాట ఎట్లుంది అప్డేట్ అవుతా ఉన్న కొద్దీ నువ్వు అప్డేట్ అవుతా ఉన్నావు.
అవునన్నా అవునన్నా.
అమ్మ మౌనిక అంటే మా మౌనిక ఇక్కడికి వెళ్ళి మన కరీంనగర్ నుంచి చొప్పదండి నుంచి ఇంకా విజయవాడ వెళ్ళిపోయింది కదా, ఆంధ్రప్రదేశ్ వెళ్ళిపోయింది కదా.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే అప్పుడు మనకు, ఇప్పుడు సపరేట్ రాష్ట్రం.
అవునన్నా.
ఈ ఆంధ్రప్రదేశ్లో నాకు బాగున్నావా, అందరు బాగున్నారా, పిల్లలు బాగున్నారా అని వాళ్ళతోనే ఉంటుంది అనుకున్నా.
అస్సలు ఉండనన్నా,
ఎక్కడున్నా కానీ పాటలతోనే ఉండదు మౌనిక.
ఎక్కడున్నా కూడా.
సూపర్ సూపర్ రా. మీరు చూస్తున్నారు మన జోర్దార్ టాలెంట్ షోలా సింగర్ మౌనిక ఇంటర్వ్యూని. చొప్పదండి వాస్తవ్యురాలు మౌనిక ఇంటర్వ్యూ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ రాసి మన కళాకారులను ఎంకరేజ్ చేయండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, మన జోర్దార్ టాలెంట్ షోని సబ్స్క్రైబ్ చేయండి. అన్న, ఈ వీడియోని పది మందికి ఎందుకు షేర్ చేయమంటామంటే, ఇప్పుడు చెల్లె వాళ్ళ అమ్మ వాళ్ళది పెద్దపల్లి, వాళ్ళ అత్తగారు చొప్పదండి, కానీ బతుకుదెరువు కోసం పోయి విజయవాడలో ఉన్నారు. విజయవాడలో తనకి కొంతమంది ఫ్రెండ్స్ అయ్యారు, వాళ్ళు ఉండే కంపార్ట్మెంట్లో, అపార్ట్మెంట్లో. వాళ్ళు చూసి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే చెల్లె ఇంటర్వ్యూ ఎక్కడికో ప్రాంతాలు దాటి వెళ్ళిపోతాయి. మీ ఫ్రెండ్స్, మీ రిలేషన్ కూడా ఎక్కడెక్కడో వేరే రాష్ట్రాల్లో, వివిధ దేశాల్లో కూడా ఉండి ఉంటారు. అక్కడికి షేర్ చేయడం వల్ల అక్కడి దాకా ఈ కళా ప్రదర్శన, ఈ చెల్లె కళ చేరుకుంటుంది. వాళ్ళు కూడా చూసి ఒక మంచి లైకో కామెంట్ రాస్తారని ఆశపడతాను. అందుకోసమే మిమ్మల్ని పదే పదే షేర్ చేయమని అడుగుతాం. మీరు ఈ వీడియోని షేర్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ రాయండి, మన చెల్లె మౌనికను ఎంకరేజ్ చేయండి, మన జోర్దార్ టాలెంట్ షోని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ షోలో పాల్గొనాలంటే ఒక రెండు పాటలు వీడియో తీసి వాట్సాప్ చేయండి. తప్పకుండా మీ ఊరు వచ్చి మీ ప్రోగ్రాం కూడా తీసుకొని మిమ్మల్ని కూడా మన జోర్దార్ టాలెంట్ షో ద్వారా ప్రపంచానికి పరిచయం చేస్తా అవకాశం నాకు ఇవ్వండి. కళామా తల్లి సేవలో మీ మిమిక్రీ రవితేజ, జోర్దార్ టాలెంట్ షో.
మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి వేదిక Jordar talent show. Folk songs, cinema songs, mimicry, magic, ఈల పాట, రివర్స్ పాట, ఫ్లూట్, ఇలా మీలో ఉన్న డిఫరెంట్ టాలెంట్ కి మా జోర్దార్ టాలెంట్ షో వేదిక.